Hello friends, welcome back to my channel Siri Jaswanth Vlogs. అందరూ ఎలా ఉన్నారు? Hope you all doing very good. So ఈరోజు వ్లాగ్ ఏంటంటే షాపింగ్ అని కోటి వచ్చామన్నమాట. సో ఏం షాప్ చేస్తున్నాం, ఎక్కడెక్కడ తిరుగుతున్నాం అని చెప్పేసి ఈరోజు వ్లాగ్. పిచ్చి తిరుగులంతా తిరగాలి ఈరోజు, మైండ్ బ్లాక్ అయిపోవాలన్నమాట. Thank you for watching and subscribe to my channel. ఇలా వీడియో తీసుకునేటప్పుడు మీ అన్న అంటాడు, ఎవడన్నా ఫోన్ లేకపోతే సమ్మగా ఉంటుంది. ఇప్పుడే ఒక షాప్లోకి అయితే వచ్చాము, కోటిలో ఉన్న షాప్లోకి డ్రెస్సెస్ చూస్తున్నాం అన్నమాట. మా అత్తమ్మ నేను షాపులు పడి తిరుగుతున్నాము. సో ఇప్పుడు ఇంకో షాప్లోకి వెళ్తున్నాము. మనకి ఏది కావాలన్నా ఇక్కడ దొరుకుతుంది, కానీ తిరగాలంటే మాత్రం చాలా టైం పడుతుంది. అండ్ ఒక్కొక్క షాపు చూసుకొని చూసుకొని తిరగాలన్నమాట. మేము కూడా అదే పనిలో ఉన్నాము. ఇప్పుడు అసలు కోటికి వచ్చామన్నమాట. మామూలుగా లేదు రష్, ఎక్కడ పట్టినా జనమే. అంటే పండగలకి వెళ్ళి వాళ్ళందరూ వచ్చినట్టున్నారు, ఫుల్ రష్ ఉంది. కొంచెం అక్కడక్కడ జనాలు ఎక్కువ ఉన్నారులేండి, అక్కడక్కడ లేరు. సో తిరుగుతున్నాము, చూస్తున్నాము షాపింగ్ ఏం చేద్దామా అని. ఇప్పుడే కోటికి వచ్చాము. అంటే అటు సైడ్ అయిపోయింది, ఇటు సైడ్ వచ్చామన్నమాట షాపింగ్కి. పెద్దగా రష్ ఏం లేరులేండి, అటు ఇటు తిరుగుతున్నాం నేను మా అత్తమ్మ అన్నీ చూస్తున్నాం అన్నమాట, ఏం తీసుకుందామని.
పఫ్ పౌడర్ డబ్బా కావాలేమో రాసుకోవడానికి.
తీసుకోవాలి అత్తమ్మ, తీసుకోవాలి. Clips, rubber bands, chunnis, frocks ఇక్కడ కొంచెం ప్రైస్ తక్కువకి వస్తుంది కదా, సో అందుకే ఇటు వచ్చామన్నమాట తీసుకోవడానికి. ఆల్మోస్ట్ గర్ల్స్ అందరు కోటికే వస్తారు అనమాట, Hydrabad లో ఉన్న వాళ్ళు ఆల్మోస్ట్. ఇవి ఎట్లున్నాయి? బాగాలేదా?
బాగానే ఉంది, బాగాలేదు. దాంట్లో తాళ్ళు పోతున్నాయి కదా. నీ పొడుగని
లేదు, అది కొద్దిగా పైకైనా.
వేసుకో.
ఎయ్ ఎయ్ కాలు పెట్టు.
లోపలికని కాదు, ఇట్లా బెల్ట్ ఇట్లా అన్న పైకి అయిపోతుంది.
And stay on National Highway one sixty-three, National Highway forty-four.
Hello sir, Bharati sir, ఏడికి సార్? తిరిగి తిరిగి ఒక కాఫీ షాప్ దగ్గర అయితే ఆగామన్నమాట. టీ టైం దగ్గర కాఫీ తాగాలి, ఫుల్ హెడేక్ వస్తుంది. కాఫీ తాగిన తర్వాత ఇంకొంచెం షాపింగ్ ఉందన్నమాట. సో అది కంప్లీట్ చేసుకొని ఇంటికైతే వెళ్ళిపోదాం అనుకుంటున్నాం. ఫస్ట్ అయితే కాఫీ తీసుకురావడానికి వెళ్ళారు జస్వంత్ వాళ్ళ లోపలికి. ఇప్పుడే నాకు కొన్ని ఇవా, ఒక గుక్క ఇవా ప్లీజ్. పార్థివ్ పార్థివ్ ఒక్క sip, one sip only, one sip అడుక్కోవాల్సి వస్తుంది. Thank you Parthiv. తిరిగాను తిరిగాను తిరుగుతానే ఉన్నాం మధ్యాహ్నం నుంచి, ఇంకా అయిపోలేదు షాపింగ్. ఇప్పుడు జుడియోకి వెళ్తున్నాము. ఏం ట్రాఫిక్ రా బాబు, ముందు ట్రాఫిక్ వెనక ట్రాఫిక్. సిటీ మొత్తం తిరిగి తిరిగి ఫైనల్గా సికింద్రాబాద్లో ఉన్న కొత్తగా ఓపెన్ చేసిన జుడియో దగ్గరికి అయితే వచ్చాం ఫ్రెండ్స్. లోపలికి వెళ్ళి నచ్చితే షాపింగ్, నచ్చకపోతే వెనక్కి. సో ఫ్రెండ్స్ జుడియోకి వచ్చాం షాపింగ్ చేద్దామని చెప్పేసి. సో ఇక్కడ షాపింగ్ అయిపోయిన తర్వాత చూడాలి ఎక్కడికి వెళ్ళాలో. బాగుంది కదా చూడు పార్థివ్, నైస్ నాన్న, బాగుందా?
ఉమ్.